హలో అండి, welcome to our channel. ఈరోజు ఏం వీడియో అంటే, చాలామంది ముందు వెనక ఆలోచించకుండా ఇష్టానికి మాట్లాడేస్తారండి. ఇలా మాట్లాడడం వలన ఏం జరిగిద్ది, ఎలాంటి అనర్థాలకి దారి తీస్తుంది అని ఆలోచించరు. వాళ్ళ నోటికి వచ్చినట్లు ఇష్టానికి మాట్లాడేస్తారు. అంతవరకు మనం ఎంతో మంచి పనులు వాళ్ళకి చేసి ఉంటాము, అవన్నీ మర్చిపోతారు. మర్చిపోయేసి కొంచెం కూడా విశ్వాసం లేకుండా స్వార్థానికి ఎక్కుతారను. మరి స్వార్థపరులే కదా అలా మాట్లాడేది. ఎలా పడితే అలా మాట్లాడడం వలన ఏమవుతుందంటే, ఇంతవరకు మనతో ప్రేమగా చాలా మంచిగా ఉన్నవాళ్ళు వాళ్ళ యొక్క హార్ట్ వచ్చి బ్రేక్ అయిపోయింది. అంటే ఇప్పుడు మనసు వచ్చి ఒక అద్దంతో కంపేర్ చేస్తారండి. అద్దం కింద పడింది అనుకోండి, పగిలిపోయింది. కింద పడినా చేయి తగిలినా ఎట్లా ఉన్నా అది చాలా ఇదిగా ఉంటుంది కదా, పగిలిపోయే గుణాలు ఎక్కువగా ఉంటాయి. దాన్ని మళ్ళీ అంటించగలరా? అంటించవచ్చు. ఎంత అంటించినా కూడా ఒరిజినల్ ఒరిజినల్ అంటించింది అంటించినట్టే కదా, అలా ముక్కలైపోతుంది. వన్స్ అలా బ్రేక్ అయిందనుకోండి, మనం ఎంత క్షమాపణలు అడిగినా ఎన్ని చేసినా కూడా అది గుండెలో ఉండిపోతుంది అనమాట. ఎప్పుడు లైఫ్ లాంగ్ మనం బ్రతికినంత కాలం, వాళ్ళు చెప్పిన వాళ్ళు బ్రతికినంత కాలం ఆ మాట అనేది పోదండి. అలానే పైకి మనం మంచిగా మాట్లాడి, సరే పెద్దవాళ్ళు అని చెప్పేసి అనుకొని మంచిగా మాట్లాడినా అది గుచ్చుతూ ఉంటుంది. వాళ్ళు అన్న మాటలు లైఫ్ లాంగ్ మర్చిపోరు. ఇది నిజమండి. అందుకని ఒక మాట అనే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించండి. వీళ్ళు అలాంటి వ్యక్తులా, ఈ మాటలంటే వాళ్ళు తట్టుకోగలరా, అనొచ్చా వీళ్ళని ఫస్ట్ అనేసి ఆలోచించి మాట్లాడాలి. మళ్ళీ వెనక్కి తీసుకోలేము అన్న మాటల్ని. అలా ఈ స్టోరీ దాని గురించే చెబుతూ చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరికన్నా ఇలా జరిగిందా కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి. మన సొసైటీలో చాలామంది ఉంటారండి. అది తల్లిదండ్రులు కావచ్చు, బ్లడ్ రిలేషన్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, రకరకాలుగా జరుగుతూ ఉంటాయి. దానివల్ల మనం తట్టుకోలేని పరిస్థితి కూడా ఏర్పడి ఉంటుంది. చూడండి, వీడియో చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ ఇవ్వండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. అలానే హైప్ కూడా ఇవ్వండి. ఇప్పుడు వీడియో చూద్దాం. ఒక తల్లిదండ్రులు ఉంటారండి, వాళ్ళకి ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి ఫస్ట్ అబ్బాయి, తర్వాత అమ్మాయి అనమాట. అయితే ఏమవుతుంది, ఆ అమ్మాయిని ఒక మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తారు. ఆ అబ్బాయి బాగా చదువుకొని ఉంటాడు. సరేలే ఫ్యూచర్లో బాగా చదువుకున్నాడు పైకి వస్తాడులే అని ఆస్తి పాస్తులు అంత ఉండవు, ఇచ్చి చేస్తారు. అయితే చాలా మంచి అబ్బాయి అనమాట. కొడుకు పెద్ద కొడుకు, ఫస్ట్ కొడుకు తర్వాత కూతురు కదా, కొడుక్కి మ్యారేజ్ చేస్తారు. ఈ అబ్బాయికి ఇద్దరు పిల్లలు అనమాట. పిల్లలు ఆ అమ్మాయి వచ్చి కొంచెం మంచిగా వసతైన ఫ్యామిలీలో నుంచి వస్తుంది అనమాట.
ఇలా ఉండగా ఈ అబ్బాయి ఏమనుకుంటాడంటే, మనకున్న ఆస్తులు కొంచెంగానే ఉన్నాయి, ఇంకా మనం మంచిగా పెంచుకోవాలి. చాలా రోజులుగా అబ్బాయికి ఒక థింకింగ్ ఉంటుందండి, ఎలా అయినా సరే మనం అబ్రాడ్ వెళ్ళి మంచిగా సంపాదించుకొని వచ్చి సెటిల్ అవ్వాలి ఇక్కడ అని అనుకుంటూ ఉంటాడు. మనం కూడా మంచిగా పెద్దగా ఇల్లు కట్టుకోవాలి, లగ్జరీ లైఫ్ని లీడ్ చేయాలనుకుంటూ ఉంటాడు. ఇది అబ్రాడ్ వెళ్తేనే కుదిరిద్దని ప్రయత్నిస్తూ ఉంటాడు. చివరికి అబ్రాడ్లో జాబ్ దొరికిద్ది, సరేనా, వాళ్ళ ఫ్రెండ్స్ మూల్యంగా దొరికిద్ది. ఇంకప్పుడు పిలిచి చెబుతాడు, నేను ఇలా వెళ్తున్నా, ఫైవ్ ఇయర్స్ తర్వాతే నేను వస్తాను, మధ్యలో రాను అని చెప్పేసి, అప్పుడే నేను ఒక అమౌంట్ సంపాదించుకొని రాగలను, మధ్యలో వచ్చి వెళ్తూ ఉంటే చాలా మనీ వేస్ట్ అయిద్ది, అందుకని నేను రాను, ఐదు సంవత్సరాలు అయిద్ది అని చెప్పగానే వాళ్ళ కోడలు అంటది, సరేనండి ఐదు సంవత్సరాలు నేను అంటే ఈ ముసలోళ్ళని పెట్టుకొని మనం వండి పెడితే ఇవి పనులన్నీ మనకెందుకు అనేసి నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను, ఇద్దరు పిల్లల్ని తీసుకొని, చిన్నపిల్లలే కదా, మేము అక్కడ ఉంటాం మీరు వచ్చే వరకు అని చెప్పింది. ఆ అబ్బాయి అసలు ఆలోచించాడు తల్లిదండ్రుల గురించి. అప్పుడు నువ్వు వెళ్తే తల్లిదండ్రులను ఎవరు చూసుకుంటారని కూడా అడగడు. అప్పుడు పంపించడానికి కూతురు వస్తుంది, కూతురు అల్లుడు వాళ్ళు అంటారు, సరే మీరు హ్యాపీగా వెళ్ళండి, మేము చూసుకుంటాం మా అమ్మ నాన్ని, మా దగ్గరే పెట్టుకుంటాం ఈ ఐదు సంవత్సరాలు, నువ్వేం వర్రీ అవ్వద్దు, వెళ్ళేసి చక్కగా సంపాదించుకొని రా అన్నయ్య అని చెబుతారు. చెప్పగానే వీళ్ళు వచ్చి ఆ అబ్బాయిని అడగరు అనమాట, నువ్వు వెళ్ళి అలానే మా హస్బెండ్కి కూడా కొంచెం అక్కడ ఏదైనా జాబ్ చూసి పెట్టి, ఈయన నీలానే చదువుకున్నాడు కదా అలాంటి కోర్సే చూసి పెట్టి ఈయన కూడా సంపాదించుకుంటాడు, అలా ఏమీ అనరు, హ్యాపీగా వెళ్ళిరా అంటారు. ఈ అబ్బాయి ఏం చేస్తాడు, నేను వెళ్ళగానే కొన్ని రోజులాగి మీ ఆయన కూడా తీసుకెళ్తానమ్మా, నువ్వేం బాధపడక, మీరు కూడా మంచిగా ఇల్లు కట్టుకోవచ్చు, సంపాదించుకోవచ్చు, సరేనా, నేను వెళ్ళి ప్రయత్నించి పంపిస్తాను, రెడీ చేస్తా జాబు, ఆలోపు మీరు అన్నీ రెడీ చేసుకోండి, అబ్రాడ్కి రావాలంటే చాలా ప్రాసెస్ ఉంటుంది కదా, అవన్నీ రెడీ చేసుకోండి, తప్పకుండా నేను అక్కడ ఉద్యోగం ఇప్పిస్తాను. ఈయన ఇప్పుడే వెళ్తున్నాడు, ఈయన వెళ్ళి ఇంకొకరికి ఉద్యోగం ఇప్పిస్తాడు, సరేనా అని చెప్తాడండి. ఎందుకు అలా చెప్తున్నాడంటే వాళ్ళ అమ్మ నాన్ని అప్పుడే వీళ్ళు బాగా చూసుకుంటారని. అతను చెప్పినా చెప్పకపోయినా తల్లిదండ్రులను చూసుకునే వాళ్ళే, అల్లుడు చాలా మంచి అతను అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇంకా ఈ తల్లిదండ్రులను తీసుకొని అమ్మాయి పక్క ఊరే వాళ్ళది కూడా తీసుకొని వెళ్ళిపోయిద్ది, వాళ్ళ ఇంట్లోనే ఉంచుకుంటుంది. మిడిల్ క్లాస్ వాళ్ళు, ఈ రోజుల్లో వాళ్ళ బ్రతికేదే కష్టం, ఎంత తల్లిదండ్రులైనా సరే. ఇలా అంటే నన్ను తప్పుగా అనుకోకండి, మీరే ఆలోచించండి. ఒక వారం ఒక నెల పెట్టుకుంటారు, ఒక మనిషి ఎక్స్ట్రా వస్తేనే ఖర్చులు అనేవి పెరిగిద్ది కదా. ఇద్దరు ఉన్నా కూడా వాళ్ళకి ఇంకా హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, హాస్పిటల్స్కి తీసుకెళ్ళాలి, మెడిసిన్స్ కొనియాలి, ఇవన్నీ ఎంత ఖర్చు అయ్యిద్ది. వాళ్ళు సంపాదించేదే తక్కువ ఆదాయం, వాళ్ళిద్దరు పిల్లలు, వాళ్ళు ఒక చిన్న ఇంట్లో ఉంటూ ఉంటారు. అది కూడా పాపం అనుకోకుండా వీళ్ళు ఎన్ని రో ఎన్ని రోజులు ఉంటారు, ఈ ఫైవ్ ఇయర్స్ మనం బాగా చూసుకోవాలి, తల్లిదండ్రులు వయసు అయిపోయిందని చెప్పి అంత బాగా చూసుకుంటారు. డాక్టర్ దగ్గర తీసుకెళ్ళటం, మందులు కొనియటం, టైం టైంకి ఫుడ్ అనమాట, మూడు పూట్ల.
పెట్టి అక్కడ ఉన్నప్పుడు బక్క ఒకలాగున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మనుషులు బాగా అయిపోయారు, హెల్తీగా ఉన్నారు. సరిగ్గా తినకుండా కోడలు సరిగ్గా తిండి పెట్టదు, అలా పడున్నారు. ఇక్కడికి వచ్చి చక్కగా అన్నీ పెట్టడం వలన బాగా హెల్తీగా అయ్యి బాగా పుష్టిగా అయ్యారండి. ఇంకా ఇలా పోతూ ఉంటుంది. వాళ్ళ అన్నయ్య ఒకసారి ఫోన్ చేస్తాడు, అమ్మ నాన్న బాగున్నారా అని. కోడలు ఒక ఫోను చేయదు, మళ్ళీ ఆ ఊరు పక్కన కూడా రాదండి. బాగానే ఉన్నారంటే నేను ప్రయత్నిస్తున్నా, తొందరలో దొరికిద్దమ్మా. వీళ్ళు అడగరు, అతనే చెప్తున్నాడు, మీరు రెడీ సిద్ధం చేసుకోండి, రెడీగా ఉండండి, ఇక్కడికి అబ్బాయిని పంపిద్దామని. ఇంకా ఇలా ఉండగా ఐదు సంవత్సరాలు ఇల్లు మూసేసి ఉంచితే ఎలా ఉంటుందండి తెలుసు కదా. ఈ అమ్మాయిలు ఏం చేస్తారంటే నెలకు రెండు సార్లు వెళ్ళి ఇల్లంతా శుభ్రం చేసి, మరీ అలా వదిలేసినా కూడా క్లీన్ చేయడం కష్టం అని అప్పుడప్పుడు వెళ్ళి రెండు వారాలకు ఒకసారి శుభ్రం చేసేసి వస్తూ ఉంటుంది ఈ అమ్మాయి. ఇలా పోగా వాళ్ళ అన్నయ్య వచ్చే టైము దగ్గర పడింది, ఐదు సంవత్సరాలు కంప్లీట్ అవ్వస్తుంది. ఇంకా చెప్తాడు నేను ఇలా వస్తున్నానని. అనగానే వాళ్ళ వదినకి కూడా తెలుసు. అయితే ఆ అమ్మాయి వచ్చి ఇల్లు క్లీన్ చేయడం అవన్నీ ఏం చేయదు, నువ్వు వచ్చేటప్పుడే నేను వస్తాలే, ముందుగా వస్తే నాకు పని అనేసి అక్కడే ఉంటుంది. ఇంకా తర్వాత ఏమైంది, ఈ అమ్మాయితో వీళ్ళ అమ్మ నాన్న చెబుతారు, నువ్వు వెళ్ళేసి అల్లుడిని తీసుకొని ఇల్లు అన్నీ శుభ్రం చేసిరా, అన్నీ నీట్గా ఉండాలి అన్నయ్య వచ్చేటప్పుడు. కానీ పాపం ఈ అబ్బాయి లీవ్ పెట్టి రెండు రోజులు పొద్దున్నే వెళ్ళి నైట్ వరకు అన్నీ శుభ్రం చేసి రెండు రోజులు పట్టింది ఆ ఇల్లు నీట్గా చేయడానికి, చేసి వస్తారు. ఇంకా ఆ అబ్బాయి వచ్చేసాడు. ఆ అబ్బాయి వస్తున్నాడని తెలియగానే కోడలు పిల్లల్ని తీసుకొని బయలుదేరి వచ్చేసిద్ది. ఇంకా వీళ్ళు బయలుదేరతారు, వెళ్తారు. నువ్వు వెళ్ళమ్మా, తర్వాత అన్నయ్య రాగానే నేను వస్తాను వెనకాలని చెప్పి వీళ్ళని పంపిస్తుంది. సరే అని చెప్పేసి ఇంకా అన్నయ్య వస్తాడు, నువ్వే వచ్చి వంటలన్నీ చేయాలనేది. సరే అని అమ్మాయి పొద్దున్నే వెళ్ళి, ఆయన మధ్యాహ్నానికి వస్తాడు. పొద్దున్నే వెళ్ళి అన్ని రకాల వంటలు చేసి అన్ని పనులు చేసిద్ది. వదిన ఒక్క పని చేయదు. చేసి అన్ని పెట్టగానే అన్నయ్య వస్తాడు. ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి భోజనం చేస్తాడు అన్ని రకాలు. ఇంకా చేసి అందరు కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అప్పుడు ఈ అమ్మాయి అడిగిద్ది అనమాట, అన్నయ్య నువ్వు చెప్పావే ఏమన్నా దొరికిందా లేదా, లేకపోతే ఈయన ఫ్రెండ్ ఒక అతను ఇప్పిస్తానంటున్నాడు, ట్రై చేసుకుంటాము అందుకని అడుగుతున్నా, తప్పుగా తీసుకోవద్దు, ఏమన్నా దొరికిద్దా అని అడగగానే అబ్బాయి అంటాడు, లేదమ్మా నేను ఎంతో ప్రయత్నించాను దొరకలా అంటాడు ఒకలాగా. ఉత్తదే వీళ్ళని ఒక యూజ్ చేసుకున్నారనమాట తల్లిదండ్రులను చూసుకోవడానికి, అంతే వేరేం లేదు. అలా చెప్తే వీళ్ళు బాగా చూసుకుంటారని, అయితే వీళ్ళు మంచి మనసుతో తీసుకెళ్ళి చూసుకున్నారు అనగానే అలానా అని చెప్తూ ఉండగానే ఇంకా తల్లిదండ్రులు గెయ్యమని పైన పడతారండి ఈ అమ్మాయి మీద పడి, ఎంతసేపు నీకు డబ్బు పిచ్చి పట్టింది, నా కొడుకు సంపాదించుకొని వచ్చాడు కదా, దాన్ని చూసిన దగ్గర నుంచి నీ కుళ్ళు వచ్చేసింది, వాళ్ళు ఏం తెచ్చుకున్నారు ఏంది అమ్మాయి చూడనే లేదు పాపం, అలాంటి మెంటాలిటీ కాదు, ఆలోచన కూడా లేదు అలా. నా కొడుకు రాగానే చూడగానే ఓర్చుకోలేకపోతున్నావు నువ్వు, కుళ్ళు వచ్చేసింది, అందుకని వాడిని వచ్చి కొంతసేపు కూడా అవట్లా విసిగిస్తున్నావా, డిస్టర్బ్ చేస్తున్నావా, అదే నీకు పెళ్లి చేసి అన్నీ చేసి పంపించాము కదా ఇంకేంటి, నా ఆస్తిలో కూడా ఒక భాగం అడగాలనుకుంటున్నావా, ఐదు పైసలు ఇవన్నీ నా కొడుకే ఇస్తాను, నా కొడుకే ముఖ్యం, నువ్వేం ముఖ్యం కాదు, వాడే ఇంటి పిల్లోడు, వాడే మాకు రేపు అన్నీ చెయ్యాలి, నువ్వు వెళ్ళావు కదా అంతే, నీ పని అయిపోయింది, మీకు చేయాల్సింది చేసాం, ఇంకోసారి ఇటు వచ్చి ఆస్తి కానీ ఉద్యోగాలు కానీ ఇవన్నీ అడిగే పని పెట్టుకోక ఇంత కుళ్ళు దానివా నువ్వని ఇష్టానికి తిడతారండి. వాళ్ళ వదిన కూడా నేను చూస్తూ ఉన్నా బాగా కుళ్ళు ఈ అమ్మాయికని అనగానే అమ్మాయికి బాగా ఏడుపు వచ్చింది, వాళ్ళ హస్బెండ్కి ఏడుపు వచ్చింది. నేనేం అడిగానని మీరు ఇన్ని మాటలు అన్నారు అని అడిగిద్ది. మీరే కదా చెప్పారు, మేము అడిగాము ఉద్యోగం ఇప్పించమని, లేదు మీరే అంతటా మీరే చెప్పారు, కుదిరితే సరే లేకపోతే మేము వేరే చోట చూసుకుంటామంటే నా కుళ్ళు వచ్చిందా అని చెప్పేసి నేను ఇన్ని సంవత్సరాలు పెట్టుకొని నిన్ను చూసుకున్నానే, దానికి ఇదేనా ప్రతిఫలం, ఇవన్నీ అందులో చేసింది వేస్ట్ అయిపోయింది, అందులో నాకెవరి మీద కుళ్ళు లేదు అని చెప్పేసి ఇంక మేట నా మనసులో మీరు లేరు. అమ్మాయి మనసు పగిలి విరిగిపోయిద్దండి. అల్లుడికి కూడా మనం కష్టపడి అప్పో చప్పో కూడా చేసి వీళ్ళ హాస్పిటల్కి తీసుకెళ్ళటం, మంచి తిండి పెట్టడం ఇలా చేస్తే నా భార్యను నన్ను ఇలా అడిగారా, ఇంకెక్కడ విలువ లేదు, ఇక మేట వీళ్ళ మొహాలే చూడకూడదు చెప్పేసి, ఇక మేట నా లైఫ్లో నేను మీ మొహమే చూడను, మీరు మా మొహం చూడకండి, మా ఇంటికి రాకండి అని ఇద్దరు లేచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్కి కాల్ చేస్తాడు. వాళ్ళ ఫ్రెండ్ ఎప్పటి నుంచో ఇప్పిస్తానంటున్నాడు, వీళ్ళు చెప్పబట్టి వాళ్ళు గమ్మునున్నారు. ఫ్రెండ్కి ఫోన్ చేసేసి ఇలా వాళ్ళకి దొరకలేదంట, మరి నువ్వు ఇప్పిస్తావంటే ఇప్పిస్తాను, వచ్చే నెలలోనే నువ్వు వచ్చేలాగుంటుంది, వచ్చేసాయి అని చెప్తారు. ఈ అమ్మాయి చాలా రోజులే ఆశ అనమాట, ఒక మంచి ఇల్లు కట్టుకుందాం మనం, మంచిగా ఉందాం, మన పిల్లలకి మంచి లైఫ్ని ఇద్దామని. సరే అని ఇంక ఈ అబ్బాయి చెబుతాడమ్మా, నువ్వు అవన్నీ మనసులో పెట్టుకొని బాధపడక, మనం ఎంత మంచి చేసినా కూడా మనకు మంచి అనేది ఉండదు. సొంత తల్లిదండ్రులు బయట ఎవరన్నా అన్నా కూడా పర్వాలా, సొంత తల్లిదండ్రులే ఇంత పార్షియాలిటీ చూపిస్తున్నారు పిల్లల మధ్యలో, ఇంకా ఏమన్నా ఉందా మనకు? అలాంటి ఆలోచన లేకపోయినా మనల్ని అలా అంటున్నారు. వాళ్ళకి వాళ్ళ అబ్బాయే బాగుండాలి, కూతురు బాగుండాలనే ఆలోచన లేదు. నువ్వు అన్నీ మనసులో తీసే, నేను వెళ్ళి కష్టపడి సంపాదించి నీకు తీసుకొచ్చిస్తా, నువ్వు అనుకున్న నీ డ్రీమ్ నెరవేర్చుకొని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఫైవ్ ఇయర్స్ అక్కడ బాగా కష్టపడి సంపాదిస్తాడండి. సంపాదించి తీసుకొచ్చి డబ్బులు ఇస్తారు. ఇవ్వగానే వీళ్ళు అనుకున్నట్టు మంచిగా పెద్ద ఇల్లు, ముందు అద్దెలు వచ్చేలాగా షాప్స్ అన్నీ కట్టించుకుంటారు బ్రహ్మాండంగా. వాళ్ళకంటే వీళ్ళు బ్రహ్మాండంగా కట్టించుకుంటారు పెద్ద ఇల్లు. ఇంకా ఈ అబ్బాయి అంటాడు, మళ్ళీ కొన్ని రోజులు ఆగి నేను ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ఉండేసి మళ్ళీ వెళ్ళిపోతాను, మళ్ళీ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్కే వస్తాను, ఆ తర్వాత ఇంకెక్కడే ఉండిపోతాను, చిన్నపిల్లలే కదా, మనం ఇంకొంచెం సంపాదించుకుంటే పిల్లలు మంచిగా చదువుకోవచ్చు, మనం హ్యాపీగా ఉండొచ్చు అంటే, నువ్వు బాధపడక నేను ఇక్కడ లేనని మన కోసమే వెళ్తున్నాను అనగానే సరే ఆ అమ్మాయి కూడా ఒప్పుకుంటుంది. ఇంకా మళ్ళీ ఫైవ్ ఇయర్స్కి వెళ్తాడండి. ఇంతలో లేదు వాళ్ళని పిలవల గృహప్రవేశానికి, దేనికి పిలవల, తీసేసింది అమ్మాయి మనసులో నుంచి. ఇంకా పక్క ఊరే కదా, వెళ్ళి చెప్తారు, మీ అమ్మాయి సూపర్గా ఇల్లు కట్టుకుంది, బాగా చాలా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది, మీ ఇల్లు కూడా పనికిరాదు అంత బాగా కట్టుకుంది. మళ్ళీ అబ్బాయి అల్లుడు గారు వెళ్ళాడు ఊరు సంపాదించడానికి అనగానే వీళ్ళు చూడండి, వీళ్ళు చేసిన తప్పు చెప్పట్ల, చూడండి పిలవలేదు గృహప్రవేశానికంటే వాళ్ళు అడుగుతారు, అమ్మ నిన్ను గృహప్రవేశానికి పిలుస్తారా, నిన్ను ఐదు సంవత్సరాలు పెట్టుకొని అంత బాగా చూసింది, మేము చూసాం కదా, అన్నీ చేశారు, ఏ అల్లుడు ఈ కాలంలో అలా చేస్తాడు, నువ్వు నీ కూతుర్ని ఇన్ని మాటలు అంటావా, ఆ అమ్మాయి ఇంకా మీతో మాట్లాడదు మీరు చేసిన పనికి, ఇప్పుడు చూడండి అక్కడ ఉన్నప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు చూడండి బక్క చిక్కి ఎలా ఉన్నారు, తిండి కూడా పెట్టట్లేదు కదా, మీలాంటి వాళ్ళకి ఇలానే అవ్వాలి, ఇక్కడే ఉండండి మీ కొడుకు దగ్గరే, బాగా తగిన శాస్తి చేస్తాడు మీకు అని చెప్పేసి ఇంకా తిట్టి అందరు తిడతారు. అప్పుడు వాళ్ళకి బుద్ధి వచ్చింది అనమాట, అయ్యో అవును మనం చేసిన తప్పే, ఇన్ని మాటలు అనకూడదని. ఇంకా ఫోన్ చేస్తే అమ్మాయి తీయదనమాట, వేరే నెంబర్లో నుంచి చేసి అమ్మ నన్ను క్షమించంటే ఏమన్నా పెట్టేసిద్ది. ఎంత క్షమించి ఎంత అడిగినా వాళ్ళు చేసిన తప్పు కదండి. అమ్మాయి వీళ్ళ కోసం ఎంత కష్టపడింది, వీళ్ళ ఆస్తులు ఇస్తారనా లేకపోతే ఉద్యోగం ఇప్పిస్తారు డబ్బులు ఇస్తారనా, తల్లిదండ్రులని ప్రేమతోనే కదా. ఇప్పుడు పిల్లలంటే అందరూ ఒకటే కదా, అలా చూడకూడదు కదా. ఇలా చేసేటప్పటికి ఇంకా అమ్మాయి ఆ పక్కకే రావడం మానేసింది. ఊర్లో వాళ్ళందరూ అంటారు, నువ్వు చేసింది కరెక్ట్ అమ్మా, వాళ్ళకి విశ్వాసం లేదు, ఇద్దరిని పెట్టుకొని నువ్వు పోషించి ఇంత చేస్తే నిన్నే ఇలా అన్నారని. అయితే అందులో ఒక మంచి ఏం జరిగింది, ఇప్పుడు వీళ్ళకి ఒక పట్టుదల వచ్చింది. వచ్చి ఎట్లయినా మనం మంచిగా, అంటే వాళ్ళకి పోటీ కాదు, మనం మంచిగా సంపాదించుకుందాం, మనం మిడిల్ క్లాస్ వాళ్ళని డబ్బులు లేదనే కదా వీళ్ళు ఇలా చేశారు, తల్లిదండ్రులే మనల్ని ఇలా తిట్టేశారు, అందుకని మనం మంచిగా సెటిల్ అవుదాం, అన్ని డబ్బులోనే ఉందా అని చెప్పేసి వాళ్ళు బాధపడతారు. ఆ బాధ పోనే లేదండి అమ్మాయికి, మనసులో అలానే ఉండిపోయిద్ది. డబ్బుంటేనేనా తల్లిదండ్రులు కూడా, అదేంటి కొడుకుకు మాత్రం అంత ఇంపార్టెన్స్, కూతుర్ని అంత చులకనగా మాట్లాడారని చెప్పేసి ఇంకా వదిలేసిద్ది. ఆ అమ్మాయి పని అమ్మాయి చేసుకుంటూ వాళ్ళ పిల్లల్ని పెంచుకుంటూ ఉంటుంది. ఇలా అనమాట. ఎప్పుడైనా సరే అంత హార్ష్గా ఎలా అండి మాట్లాడతారు? ఫైవ్ ఇయర్స్ పెట్టుకొని అంత బాగా చూసుకుంది కంటికి రెప్పలాగా, ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎక్కడి నుంచి వచ్చేది? కొడుకుని చూడగానే అంత ఇది వస్తుందా? అలా మాట్లాడొచ్చా? ఫస్ట్ తప్పు కదండి. మీ ఆస్తుల కోసం రాలే అమ్మాయి, ఉద్యోగం వాళ్ళు చెప్పబట్టే అడిగింది. ఏ ఇంకెవరు ఇప్పించలేరా ఊర్లో? దేశంలో ఎంతో మంచోళ్ళు ఉన్నారు, ఎవరైనా ఇప్పిస్తారు. ఇలా మాటల్ని వదిలే ముందు, చిన్న మాట అయినా సరే వదిలే ముందు ఫస్ట్ పిల్లల్ని సమంగా చూడండి. అలానే ఇంకొంతమంది చూసారంటే ఒకరిని అందలం ఎక్కించాలని చూస్తారు, ఒకరిని పాతాళానికి తొక్కాలని చూస్తారు. అందరూ మీరు కన్న బిడ్డలే కదా, అదేంటి మగపిల్లోడంటే అంత ఎక్కువ, ఆడపిల్ల అంటే తక్కువ అండి, కాదు కదా. అందుకని ఎవరైనా సరే ఫ్రెండ్స్ అయినా, తల్లిదండ్రులైనా, రిలేషన్స్ అయినా ఎవరైనా సరే ఒక మాటను వదిలే ముందు జాగ్రత్తగా ఆలోచించి వదలండి. వన్స్ బ్రేక్ అయిందంటే అది అంతే, అతకదు. ఇదే వీడియో. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.